Saraina Ruchuluki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట రాగి పిండి కుడుములండి. రాగి పిండితో కుడుములు కమ్మగుంటాయి. అది ఎలా చేసుకుందామో చూద్దామండి. అండి, రాగి పిండి కుడుములకి బెల్లం అండి, ఇది పొడి బెల్లము.
అది ఇన్ఫెక్షన్ అయిపోయింది.
మీరు మామూలు నిప్పట్లకి వేసే బెల్లమైనా పర్వాలేదు, అదైనా వేసుకోండి. నేను మామూలు ఆర్గానిక్ బెల్లం వేస్తున్నాను. ఒక గ్లాసు అండి, గ్లాసు బెల్లము, ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాం. ఏం పాకం అంత ఏం అవసరం లేదండి. మామూలు చూడండి, స్టవ్ వెలిగించేసాను. పాకం అంత ఏం అవసరం లేదు. కొంచెం బెల్లం కొంచెం ఉడికిందంటే సరిపోతుంది. కొంచెం ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెం కరిగింది. ఏదైనా మట్టి గిట్టి ఏమైనా ఉంటుంది, వడకట్టేసుకుంటాం.
వెళ్ళిపోయాడా? సెకండ్ మేనేజర్ వెళ్ళిపోయాడా? ఐటీఆర్ మేనేజర్ వెళ్ళిపోయాడా? జాయిన్ అయ్యి 3 నెలలకే డైరెక్ట్ వెళ్ళిపోయాడా?
సరే కదా, కొంచెం మట్టి ఉండింది, కడిగేసుకొని ఇదే బాండ్లో పెట్టేసుకుందాం.
ఇంకొకటి
ఈ పాకం మళ్ళీ దీంట్లో పోసేసుకుందాం.
అదే కదా ప్రాబ్లం. ఇప్పుడు నోటికి వచ్చినట్టల్లా మాట్లాడాడు. నేను నిజంగా మాట్లాడాను. నోటికి వచ్చినట్టల్లా పర్సనల్
ఇదిగోండి, ఆవు పాలండి ఇవి. మీ ఏదైనా ప్యాకెట్ పాలన్నా పోసుకోండి, నేను ఆవు పాలు పోసుకుంటున్నాను. కొంచెం ఒక అర గ్లాసు సరిపోతాయి. అర గ్లాసు లేకపోయినా కూడా పర్వాలేదు. పోసుకొని ఆ బెల్లం నీళ్ళల్లోనే ఇదండి పచ్చి కొబ్బరి తురుము వేసేసి అన్నీ వేసుకున్నామంటే ఇదండి ఏలక్కాయల పొడి వేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఇదండి ఒక గ్లాస్కి 2 గ్లాసులు రాగి పిండి అండి.
ఈ బయట పెట్టాడు.
రాగి పిండి వేసేసుకుంటాం. కొంచెం కొంచెం వేసుకొని కలబెట్టుకుంటాం. సిమ్లో పెట్టుకొని మంట కలబెట్టుకుందాం. చూడండి, మనం వేసిన పిండి కరెక్ట్గా సరిపోద్ది. బాగా కలబెట్టేసుకోవాలి. బాగా ఈ పాకంలోనే పిండి అంతా ఉడికిపోద్ది బాగా. ఇంకా తీపి కూడా ఎక్కువ పడదండి, సరిపోద్దండి. బాగా తీపి ఉంటుంది. ఒక గ్లాస్కి 2 గ్లాసుల పిండి కరెక్ట్గా ఉంటుంది. ముద్ద వచ్చేదా కలబెడదాం కొంచెం.
11 వరకు నేను మాట్లాడు.
చూసారు కదండి, బాగా గట్టిగా వచ్చేసింది కదా. కొంచెం నెయ్యి వేసుకుంటాం, అది కూడా ఇంట్లో నెయ్యేనండి.
నేను అదే నిన్న తెలియకుండా ఓటేసారన్నారు.
ఒక స్పూన్ సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు.
నేను అదే నాకు తెలియకుండా
అమ్మగుంటాయి, ఎంత బలం తెలుసా ఇవి. చేసుకుంటే 2-3 రోజులైనా ఉంటాయండి, చెడిపోవు.
తెలియకుండా
చేసి పెట్టుకొని రోజు ఒకటి తిన్నా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయి.
తెలియకుండా తెలిసి వచ్చింది, రిలీజ్ అయింది. అది కూడా
ఇంకెంతేనండి, ఇంక దించేసి బాగా చల్లార్చేసుకుంటాం.
ఎంతసేపు
గమ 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 వస్తుంది వాసన.
మేము
ఆ పాకం, రాగి పిండి, పచ్చి కొబ్బరి అన్నీ వేసాం కదా, అమ్మటి వాసన వస్తుంది.
30 లక్షలు 30 లక్షలు ఎలా
ఇంక దించేస్తాం. దించేసి చల్లారి పెట్టుకుందాం దీన్ని. స్టవ్ కట్టేసానండి.
ఈజీ ఎలా అయింది అనుకుంటున్నారు?
అంటే దించాం కదా, బాగా అంతా ఊడ్చేసుకొని కొంచెం బాగా వేడిగా ఉంది, కొంచెం చల్లగా అయిపోవాలి బాగా, ఎందుకంటే కుడుములు వద్దారు కదా.
సింగిల్ టికెట్ రాదు సింగిల్ టికెట్ నేను ఇవ్వను, ఫైనల్ స్టేజ్ ఉంది.
చల్లార్చేసుకుంటాం.
1,13,00,000
చల్లార్చుకొని
అది బాగా చేస్తే మళ్ళీ వైఎస్పీ పంపించి ఏం వ్యవసాయము
తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. కొంచెం చల్లారి పెట్టుకుందామండి. అండి బాగా చల్లగా అయిపోయింది. అంటే తీసి ఒక ప్లేట్లో వేసేసుకుంటా. మొత్తం తీసేసి ఒక దాంట్లో వేసేసుకుందాం. అండి చేయికి నెయ్యి రాసుకొని బాగా పిండిని పిసిగేసుకుందాం. పిసిగేసుకొని ఇంకా వేడిగానే ఉంది ఇది. కొంచెం వేడి చల్లారిందంటే బాగా గట్టిగా వచ్చేస్తుంది, ఇంకా
అవన్నీ మేము ఆలోచించాము.
అయినా కూడా పర్వాలేదు. ఇంకా మనం కుడుములు చేసి ఇలా పెట్టేసుకుంటాం. ఇదిగోండి, సరే కదా. చేతికి నెయ్యి రాసుకున్నారంటే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దండి ఇప్పుడు పెట్టేసుకుంటాం. ఎంత బలం అండి ఇవి. రోజు ఒకటి చిన్న పిల్లలకి ఇచ్చామనుకోండి ఎంత బలమో. చిన్నపిల్లకాయలు కూడా కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు అంటున్నారు, దానికంతా పనిచేస్తాయి బాగా రాగి తింటూ. రాగి సంగటి అందరూ తినలేరు కదా, ఇవి ఇస్తే తీతీగా బాగుంటాయి కాబట్టి కమ్మగా ఉంటాయి, ఎవరైనా తినేస్తారండి.
అంతే కదా.
ఏమున్నాయి? బెల్లము, పాలు,
35,000 ఉన్నది. దానికి పైన కావాలంటే మెయిల్ పెట్టాలి.
మంచి ఆవు నెయ్యి, అవే కదండి వేసాము దీంట్లో మనం.
ఈపీకి మెయిల్ పెడితే ఎక్స్చేంజ్ ఇస్తారు. ఎక్స్చేంజ్ కూడా అంతే కదా, మందు కూడా అంతే కదా.
ఆరోగ్యానికి ఎంతో బలం తింటే.
ఎవరు చేస్తారు వేరే ఉంటుంది.
కానీ ఇంతేనండి, అలాగే చేసేసి పెట్టేసుకుంటాం.
మందు కూడా అంతే, రిజిస్టర్ మన సిస్టంలో రిజిస్టర్ ఉంది. భద్రత.
ఇదిగోండి మొత్తం పెట్టేశానండి. 2 ప్లేట్లు వచ్చాయండి. మొత్తం పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటాం మనం.
అదే మీటింగ్ జరుగుతుంది, రావడం లేదు.
బాగా ఉడకబెట్టుకుంటాము. ఇదండి, ఇది కొంచెం మిగిలిపోయిందండి. ఇది అలాగే తింటే కూడా చాలా బాగుంటుంది.
అష్టాక్ష మిషన్ పెట్టిన తర్వాత మనం 1,00,000
ఎందుకంటే ఉడికిపోయింది కదండి పిండి బాగా.
ఆ లక్ష కూడా డబ్బులు వస్తాయని కొంతమంది తెలియదు తెలుసా. డబ్బులు ఇచ్చి కొంటాను ఆల్రెడీ కొట్టేస్తున్నారు.
లాస్ట్లో చిన్న ముద్ద మిగిలింది.
ఆ లక్ష మళ్ళీ డబ్బులు ఇచ్చి ఆ దానిలో ఎన్ని ఓడీకి వస్తాయో చూడు.
ఇంత కమ్మగా ఉందండి పుట్టు పిండి తింటే కూడా.
అందరూ ఊరినే తెచ్చి పెట్టుకుంటున్నారు మిషన్.
ఉడకబెట్టేసాం కదా మనం,
అయింది లేకపోతే లేదు, ఫ్రీగా ఇస్తున్నారు కదా పెట్టేసుకుందాం అని పెట్టుకున్నారు.
భలే ఉంది. ఒట్టి పిండి తింటే కూడా కమ్మగా ఉంది. తప్పనిసరిగా చేసి పిల్లలకి రోజు ఒకటి పెట్టండి, ఎంత మంచిదో. చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళకు కూడా సరే. పెట్టేశానండి. ఇంకొక 5 నిమిషాలు ఉడికిన పాటు చూద్దాము.
పెడుతున్నా మళ్ళీ డబ్బులు కట్టడం వేరే.
అండి సరే కదా, ఉడికిపోయినాయి బాగా, మెత్తగా ఉడికిపోయినాయి బాగా. చల్లారిన తర్వాత తీసి పెట్టుకుందాం. బయట కాలుతుంది, తీసి పెడతా. ఇవ్వండి, చూసారు కదా, ఒక గ్లాసు 2 గ్లాసులు పిండికి ఎన్ని వచ్చాయి చూడండి. 2 గ్లాసులు పిండి వేసుకొని ఒక గ్లాసు బెల్లం వేసుకున్నా కూడా 2 రోజులు వస్తాయి, 2 రోజులు 3 రోజులు వస్తాయండి, తినచ్చు కమ్మగా. చల్లారిన తర్వాత తీసుకోవాలి, ఎందుకంటే వేడి మీద తునిగిపోతాయి. అండి బాగా చల్లారిపోయింది, చూసారు కదా కుడుములు అండి బాగా చల్లగా అయిపోయాయి, తీసి పెట్టేశాను. చూసారు కదా, రాగి పిండితో కుడుములండి, మెత్తగా చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా, మెత్తగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. అదే మాదిరిగా ఇడ్లీలా నలిగిపోతున్నాయి.
ఇది కొంచెం పొట్టు కదండి, కొంచెం హార్డ్గా ఉంటుంది కదా రాగులు. మీరేం చేస్తారంటే పిండి కలుపుకునేటప్పుడు ఇంత మెత్తంగా రావాలంటే నేను చెప్పేది గట్టిగా పిండిని కలుపుకోబాకండి, మరి కొద్దిగా అనుకనుక్కు ఉండాల. కొంచెం అనుకనుక్కునింది అనుకోండి ఉడికిపోవాలి పిండి బాగా. అప్పుడు మళ్ళీ ఉడకబెట్టుకున్నప్పుడు మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఎట్ట కలిపిన పిండి బలంగా ఉండి మెత్త మెత్తంగా అలా ఉండాలన్నమాట. మరీ మీరు చపాతీ పిండిలో కలిపారనుకోండి ఇది మెత్తంగా రావు, ఎందుకంటే దీంట్లో పొట్టు ఎక్కువ ఉంటుంది కదా సద్ద మన రాగుల్లో. అందుకని మీకు చాలామంది తెలియకపోవచ్చు, అందులో చెప్తున్నాను. చేసుకుందాం అంటే మెత్తగా వస్తాయి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో.
4
చేసుకొని తిని ఎలాగుందో నా చెప్పండి.
వాళ్ళు ఇంట్లో పని ఉంది. అన్నీ అయిన తర్వాతే వెళ్ళి
ఉంటానండి, రేపు ఇంకొక వంటతో మళ్ళీ కలుసుకుందాం.
అన్నీ ఏం చేయలేము.